మీ అందరికీ తెలుసు, తెలంగాణ రాష్ట్రం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అయిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో క్రీడల పట్ల ఎంత శ్రద్ధ చూపించారో మీ అందరికీ తెలుసు. అందులో భాగంగానే గత పదేళ్లలో కూడా ఎక్కడ కూడా పాలసీ తీసుకురాలేని పరిస్థితి. పదేళ్లలో చూస్తే ఈ 2 సంవత్సరాలలో వ్యత్యాసం, గత 10 సంవత్సరాలలో 350 కోట్ల బడ్జెట్ పెడితే ఒక్క 2 సంవత్సరాలు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే దాదాపు 850 కోట్లు స్పోర్ట్స్కు కేటాయించి ఈరోజు పెద్ద ఎత్తున స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేసిన పరిస్థితులు మనందరం చూస్తూ ఉన్నాం. అందులో భాగంగానే ఈరోజు స్పోర్ట్స్ పాలసీని కూడా తీసుకురావచ్చున్నాం. స్పోర్ట్స్ పాలసీని 5 పిల్లర్లుగా తయారు చేయడం జరిగింది. వాటి గురించి ఇప్పుడు మంత్రి గారు మీకు అన్ని క్లుప్తంగా చెప్తారు. అంటే ప్రతి ఒక్క అంశాన్ని, కోచ్లకు సంబంధించిన సమస్యలు కానీ అన్ని అంశాలను దీనిలో క్రోడీకరించి పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్రంలో రాబోయే రోజుల్లో క్రీడాకారులకు కానీ క్రీడా అభిమానులకు కానీ ఎటువంటి నష్టము అన్యాయం జరగకూడదు అనే ఉద్దేశంతోన భారతదేశంలోనే the best పాలసీని తయారు చేయాలి. ఆ పాలసీలో మీ అందరినీ భాగస్వాములు చేయాలి. స్పోర్ట్స్ అంటే ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కరిని దీనిలో భాగస్వాములు చేసి ప్రపంచంలోనే అంటే ఒలింపిక్స్లో కూడా తెలంగాణను చూసే విధంగా ఈరోజు ఏర్పాటు చేయాలన్న ఆశయంతో ఈరోజు ఈ పాలసీని తీసుకురావడం జరిగింది. దాంట్లో మీ అందరినీ సభ్యులుగా చేర్చుకోవడం చాలా ఆనందకరమైన విషయం. ఇది తెలంగాణ ప్రభుత్వం అనో లేకపోతే రేవంత్ రెడ్డి గారిదనో, వాకిటి శ్రీహరి గారిదనో, శివసేనారెడ్డి గారిదనో, ఇంకోటిదనో, జయేష్ రంజన్ గారిదనో కాకుండా ఇది మనది అనే ఈక్వేషన్తో మనందరం ముందుకు పోవాలి. మీకు అన్ని విషయాలలో తోడ్పడడానికి స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ తెలంగాణ సిద్ధంగా ఉందని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. గతంలో ఎప్పుడూ లేని విధంగా సంతోష్ ట్రోఫీ 57 సంవత్సరాల తర్వాత తెలంగాణకు తీసుకురాగలిగినాం. ఈరోజు ఫీఫా అకాడమీ 21 కంట్రీస్లలో ఉంటే ఏ కంట్రీలో కూడా రెండు, అంటే ఏ దేశంలో కూడా 2 అకాడమీస్ లేవు, ఒక తెలంగాణలో ఉంది. అందులో తెలంగాణలో గర్ల్స్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే తెలంగాణలో ఫుట్బాల్ మీద ఉన్నటువంటి మక్కువ చూసి వాళ్ళు ఈరోజు తెలంగాణకు పర్వాలేదు ఇండియాలో రెండోది కూడా ఏర్పాటు చేద్దామని ఇవ్వడం, దానికి ఇంత పెద్ద ఎత్తున జయేష్ రంజన్ గారు కానివ్వండి, ముఖ్యమంత్రి గారు కానివ్వండి, జితేందర్ రెడ్డి గారు కానివ్వండి, అదేవిధంగా మా మంత్రివర్యులు వాకిటి శ్రీహరి గారు కానివ్వండి, అందరి సమిష్టితో సోనీ బాలా గారు అండ్ మా టీం, ఎంటైర్ స్పోర్ట్స్ టీం ఈరోజు రన్నింగ్ లాగా ఉరుకుతుంది. దానికి మీ అందరి సపోర్ట్ చేస్తే ఈ హెల్దీ తెలంగాణ ఏదైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆశయం ఉందో ఆ ఆశయంలో భాగంగా తెలంగాణను the number 1గా తీసుకురావాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా.
మీ అందరికీ తెలుసు, గతంలో చాలామంది విద్యార్థులు కానీ యంగ్స్టర్స్ అందరూ కూడా మందుకో మక్కువకో లేకపోతే మందు సైడ్ కానీ లేకపోతే ఈ మత్తు సైడు చాలామంది మరల్చేవాళ్ళు. వాటిని ఆరు కాగానే వాళ్ళందరి దృష్టి స్పోర్ట్స్ సైడు, గ్రౌండ్ సైడ్ తీసుకురావాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఈ యజ్ఞం సంవత్సరం అయింది మొదలుపెట్టి, ఇంకొక పదేళ్లలో తెలంగాణలో ఎక్కడ చూసినా ఈవినింగ్ 6 అయితే, ఈవినింగ్ 5 అయితే ఆఫీస్ నుంచి వచ్చిన వాళ్ళు కానీ, స్కూల్స్ నుంచి వచ్చిన వాళ్ళు కానీ, కాలేజ్ నుంచి వచ్చిన వాళ్ళు కానీ డైరెక్ట్గా గ్రౌండ్ సైడ్ పోయి 1 అవర్ గ్రౌండ్ కేటాయించే విధంగా ఈరోజు మనందరం తయారు చేస్తే హెల్దీ తెలంగాణలో తెలంగాణ నెంబర్ 1లో ఉంటుందని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. దానికి కావాల్సినటువంటి గ్రౌండ్స్ కానీ అన్ని ఏర్పాట్లను స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ తెలంగాణ సిద్ధం చేయబోతుంది. మీ అందరికీ తెలుసు, గతంలో కంటే ఇప్పుడు అన్ని గ్రౌండ్స్ను కూడా మనం రెనోవేట్ చేసుకున్నాం. రాబోయే సంవత్సరంలో నెక్స్ట్ ఇయర్లో కూడా అన్ని జిల్లా హెడ్ క్వార్టర్లలో, మండల హెడ్ క్వార్టర్లలో, గ్రామ స్థాయిలో కూడా గ్రౌండ్స్ని ఏర్పాటు చేసి పెద్ద ఎత్తున విద్యార్థులందరినీ కూడా, అంటే చిన్ననాటి నుంచే స్పోర్ట్స్కు ప్రతి ఇంట్లో ఉండే ఒక అబ్బాయి ఒకప్పుడు అనుకునేవాళ్ళు కదా దేశానికి ఒకరిని ఇవ్వాలి అని చెప్పేసి, ప్రతి ఇంట్లో నుంచి ప్రతి ఒక్క విద్యార్థికి కూడా, ప్రతి ఒక్క పిల్లోడికి కూడా చిన్న వయసు నుంచే ఇండివిజువల్ డిసిప్లిన్లో ఒకటి, గ్రూప్ డిసిప్లిన్లో ఖచ్చితంగా జాయిన్ చేసే బాధ్యత తల్లిదండ్రులు తీసుకునే విధంగా మనందరం ప్రచారం చేయాలి. తెలంగాణలో ఉండేటువంటి రేపు ఒలింపిక్స్లో కానీ, ఏషియన్ గేమ్స్ కానీ, నేషనల్ గేమ్స్ కానీ ప్రతి ఒక్కరు కూడా తెలంగాణలో నెంబర్ 1 అని చూపించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఎందుకంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, మంత్రి వాకిటి శ్రీహరి కానీ, ఇద్దరు శ్రీహరి గారు కానీ ఇద్దరు స్పోర్ట్స్ మెన్స్ కావడం, వారికి యాక్టివ్గా ఉండడం, 24 గంటలు స్పోర్ట్స్ అనే ఈక్వేషన్ తీసుకొచ్చిన వరకు ఈ రోజు వరకు స్పోర్ట్స్కు ఇది కేటాయించాలని ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారిని అడిగినప్పుడు ఏ ఒక్కటి కూడా నో చెప్పలే ఈ రోజు వరకు ఈ సంవత్సరంలో. అంటే వారికి అంత మక్కువ ఉంది. కాబట్టి మీ అందరికీ తెలియజేసేది ఏంటంటే వాటిని వాడి ఈ తెలంగాణలో హెల్దీ తెలంగాణలో మనందరం భాగస్వాములై స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ తెలంగాణ నుంచి మీకు ఏం కావాలన్నా ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నామని మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై భారత్, thank you.